ప్రజా గళంను విజయవంతం చేయండి. చింతల శ్రీనివాసులు. నెల్లూరు జిల్లా సీతారామపురం. శుక్రవారం అనగా ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున వింజమూరు మండల కేంద్రంలోని ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద జరుగు ప్రజాగళం బహిరంగ సమావేశానికి తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా విచ్చేయుచున్నటువంటి కార్యక్రమానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని గురువారం చింతల శ్రీనివాసులు నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ నెలటూరి అబ్రహాం, నేలటూరి జాషువా, భూమయ్య గారి శ్రీనివాసులు, కానాల సిద్ధయ్య, నోవా చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
రేపు ప్రజాగళము ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరు సిటీ సెంటర్లో సాయంత్రం నాలుగు గంటల వరకు నాలుగు గంటలకు అంద సీతారామపురం మండలం నుంచి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తరలి రావాలని విన్నవించుకుంటున్నాము. రేపు ఆ ఆ కార్యక్రమంలో ప్రజాగళము కార్యక్రమంలో మన అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చుతున్నారు. ఆ సమయంలో అందరూ మన జిల్లా నాయకులు కానీ మన నియోజకవర్గ నాయకులు బొల్లినేని, మన మాజీ శాసనసభ్యులు బొల్లినేని రామారావు గారు పాల్గొంటున్నారు. అలాగనే కంభం విజయరామిరెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు, చెంచులబాబు యాదవ్ గారు జిల్లా మాజీ జిల్లా జడ్పీటీసీ చైర్మన్ గారు, మన మా ప్రజెంట్ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, మన పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందరూ పాల్గొంటున్నారు. ప్రజలందరూ పాల్గొనాలని కోరుతున్నాం. మన మన ఎమ్మెల్యే అభ్యర్థి ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గారు అఖండ మెజార్టీ గెలిపించారని మనందరి నాయకులు కార్యకర్తలు కలిపి కృషి చేసి రేపు ప్రజాగళం సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఇట్లు చింతల శ్రీనివాసులు, సీతారామపురం టీడీపీ నాయకులు.
అందరికీ నమస్కారం.
మళ్ళీ చేస్తాను నిన్ను.
సీతారాంపురం మండలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకి, అభిమానులకి అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు ప్రజాగళము అనే కార్యక్రమాన్ని మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి వింజమూరులో బస్టాండ్ సెంటర్లో మరి ఈ ప్రజాగళం కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మరి ఈ యొక్క నియోజకవర్గంలోని నలుమూల నుంచి జనాభా తండోపతండాలుగా వచ్చి జయప్రదం చేయవలసిందిగా మేము విన్నవిస్తున్నాం. ఈ సభను సీతారాంపురం మండలం నుంచి దాదాపు ఐదు వేల మందిని తరలించడానికి మేము ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. మరి రేపు జరిగేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపే ధ్యేయంగా మేమందరం పనిచేయడానికి ముందుకు వస్తున్నాం. కాకర్ల సురేష్ గారి యొక్క విజయం ఈ యొక్క ఉదయగిరి తాలూకాకు ఎంతో అవసరమైంది. ఈ యొక్క ఆగిపోయినటువంటి అభివృద్ధిని కొనసాగించాలి అంటే కాకర్ల సురేష్ గారు మరి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవాల్సిన అవసరం ఉంది. అంతేకాక ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి యొక్క రాక్షస పాలన అంతం కావాలన్నా, ఈ యొక్క రాక్షస పాలన నుంచి ప్రజలు విముక్తి కలిగి శాంతియుతంగా శాంతియుతమైనటువంటి మంచి పరిపాలన ఉండాలంటే మాన్యశ్రీ మరి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం.